మీ యొక్క జనముల మధ్య ప్రభా, మరి భీమవరం పట్టణంలో ఆయన మీ యొక్క సువార్తను మేము ఆయన ప్రచురించుటకై, ఆయన ప్రచారం చేయుటకై మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క తరుణాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆయన మీరు ఎవరెవరున్నారో ప్రభా, ఆయన మీరు ఏమై ఉన్నారో ప్రభా, ఆయన మీ యొక్క విశిష్టత ప్రభా, ఆయన మీ యొక్క ప్రభా, మీ యొక్క జన్మ రహస్యం ప్రభా, మరి మీరు దేని కొరకు ఈ యొక్క లోకానికి వచ్చినారో నాయన ప్రభా, మరి దాన్ని ప్రభా, మరి అందరి జనులందరికీ ప్రభా మేము వివరించగలుగుటకు మాకు సహాయం దయచేసినందుకు వందనాలు తెలియజేస్తున్నాం నాయన. మరి ప్రభా, నిన్ను ఎరగని వారు ఎంతమంది అయితే ఉన్నారో ప్రభా, వారందరూ ప్రభా నీ యొక్క ప్రభా మరి మహత్యాన్ని ప్రభా, నీ యొక్క గొప్ప రక్షణను గూర్చి ప్రభా వారు ఈ యొక్క సువార్త విని ప్రభా వారు మారుమనసు పొందలాగా మీరు సహాయం దయచేయండి ప్రభా. మరి ఎందరో ప్రభా ఈ యొక్క పాప రోగం చేత ప్రభా ఎంత ధనవంతులైనప్పటికీ ప్రభా, ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ ప్రభా, ఎంత వైభోగం ఉన్నప్పటికీ ప్రభా నాయన మీరు ఎరగకనే ప్రభా ఈ యొక్క పాప రోగంలో మరణించి ప్రభా మరి రెండో మరణమైన నరకానికి ప్రభా వెళ్తూ ఉన్నారు తండ్రి. ఆయన మరి నిజరక్షకుడైనటువంటి మిమ్మల్ని ప్రభా ఈ ప్రజలందరూ తెలుసుకున్నట్టుగా ప్రభా ఆయన వారు మారు మనసు పొందలాగిన ప్రభా ఈ యొక్క సువార్త విని ప్రభా రక్షింపబడలాగిన మీరు సహాయం దయచేయండి ప్రభా. మరి ఈ యొక్క మా యొక్క ఈ ప్రయత్నంలో ప్రభా మీ యొక్క ప్రభా మీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచండి నాయన. ఆయన ఇంతవరకు అయితే ప్రభా నీ యొక్క ప్రభా మరి సంఘం అంతా ప్రభా విశ్వాసులు సహోదరులు సహోదరులు ప్రభా ఎంతగానో శ్రమించినారు తండ్రి ప్రభా. వారందరికీ ప్రభా వారందరి చేతులు మీరు బలోపేతం చేయండి నాయన. నాయన మీ వారు పెట్టినటువంటి యొక్క ప్రయత్నాన్ని, యొక్క కృషిని ప్రభా మీరు సఫలం చేయండి నాయన. ఆయన ఎంతైనా మేము చిన్నవారం తండ్రి ప్రభా, మేము ఎంతైనా పనికిరాని వారము తండ్రి ప్రభా. మరి అటువంటి మమ్మల్ని ప్రభా మీరు రక్షించుకొని ప్రభా మీ యొక్క ఉన్నతమైన పిలుపునకు మీరు పిలుచుకున్నారు తండ్రి, ఉన్నతమైన రక్షణ మార్గంలోకి నడిపించినారు తండ్రి. నాయన మేము అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క గొప్ప ఆనందాన్ని ప్రభా మరి అనేకులు అనుభవించలాగా నాయన, అనేకులు ప్రభా ఈ యొక్క సువార్త రక్షణ వార్త విని ప్రభా ఈ యొక్క రక్షణలోకి వచ్చేలాగా మీరు సహాయం దయచేయండి తండ్రి. ఆయన రాబో దినంలో కూడా ప్రభా మరి సంఘంలో జరగబోతున్నటువంటి ప్రభా మరి కార్యాలన్నింటిలో మీరు సహాయం దయచేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.